Sitapati Ramachandra key జై. సీతాపతి రామచంద్ర కీ జై. రాధాపతి కృష్ణచంద్ర కీ జై. రాధాపతి కృష్ణచంద్ర కీ జై. గౌరీపతి చంద్రచూడ కీ జై. గౌరీపతి చంద్రచూడ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. తపోవన జ్ఞానానంద కీ జై. తపోవన జ్ఞానానంద కీ జై. శ్రీశైల శివకేశవులకు జై. శ్రీశైల శివకేశవులకు జై. స్వర్ణపురి జగన్నాథ్ కీ జై. స్వర్ణపురి జగన్నాథ్ కీ జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. పవన సుత హనుమాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. సీతాపతి రామచంద్ర కి జై. రాధాపతి కృష్ణచంద్ర కి జై. గౌరీపతి చంద్రచూడ కి జై. పవన సుత హనుమాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. తపోవన జ్ఞానానంద కి జై. తపోవన జ్ఞానానంద కి జై. శ్రీశైల శివకేశవులకు జై. శ్రీశైల శివకేశవులకు జై. స్వర్ణపురి జగన్నాథ్ కి జై. స్వర్ణపురి జగన్నాథ్ కి జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. పవన సుత హనుమాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. జై Siva Keshava Shri Jagannatha Hari. Sitapati Ramachandra key జై. సీతాపతి రామచంద్ర కీ జై. రాధాపతి కృష్ణచంద్ర కీ జై. రాధాపతి కృష్ణచంద్ర కీ జై. గౌరీపతి చంద్రచూడ కీ జై. గౌరీపతి చంద్రచూడ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. తపోవన జ్ఞానానంద కీ జై. తపోవన జ్ఞానానంద కీ జై. శ్రీశైల శివకేశవులకు జై. శ్రీశైల శివకేశవులకు జై. స్వర్ణపురి జగన్నాథ్ కీ జై. స్వర్ణపురి జగన్నాథ్ కీ జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటిరత్నమాంబకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ కోటేశ్వరమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మకి జై. పవన సుత హనుమాన్ కి జై. పవన సుత హనుమాన్ కి జై. సీతాపతి రామచంద్ర కి జై. రాధాపతి కృష్ణచంద్ర కి జై.